Hello guys, welcome back to Surreal Sarika. So ఇవాళ గ్రియా ఫుడ్లో బ్రాక్లీ యాడ్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. రోజు ఏదో ఒక వెజిటేబుల్ హోమ్ మేడ్ సెరిలక్లో యాడ్ చేసుకుంటే చాలా మంచిది. So let's get into the video. So నేను ఫస్ట్ ఒక గిన్నెలో మూత పెట్టుకొని వాటర్ బాయిల్ చేసుకుంటున్నాను. వాటర్ బాయిల్ అయిన తర్వాత దీనిలో వెజిటేబుల్స్ యాడ్ చేసుకుంటా. అంటే రెండు యాడ్ చేస్తున్నాను అనమాట, ఎందుకంటే స్వీట్ పొటాటో నైట్ తినిపిద్దామని అనుకుంటున్నాను. సో నైట్కి స్వీట్ పొటాటో, ఇంకా ఇప్పుడు లంచ్లోకి బ్రాక్లీ తినిపిస్తాను అనమాట. ఇది క్లోజ్ చేసి కాసేపు వదిలేయండి, తొందరగా ఉడికిపోతుంది. స్వీట్ పొటాటో ఏమో డిన్నర్కి, ఇంకా బ్రాక్లీ ఏమో లంచ్లోకి అట్లా తినిపిస్తాను అంతే. నేను సిక్స్త్ మంత్కి వన్ మీల్ స్టార్ట్ చేశాను. వన్ మీల్ కొంచెం లూజ్ ప్యూరే కన్సిస్టెన్సీలో అండ్ మెల్లిమెల్లిగా పెంచుతున్నా. ఫర్ ఎగ్జాంపుల్ నేనైతే వాటర్మెలన్ జ్యూస్ తాగిస్తున్నాను, రాగి జావా అండ్ ఫ్రూట్ మ్యాష్ అయితే బనానా లేదంటే యాపిల్, అట్లా ఏదో ఒకటి టూ త్రీ టైమ్స్ మీల్ ఉండేలాగా తినిపిస్తున్నాను అనమాట. దాంట్లో ఒకటైతే పప్పులు అన్నం కలిసిన ఉగ్గు అయితే ఒక పూట పెడుతున్నా. నీట్గా ఉడికిపోయింది, చాలా మెత్తగా అయిపోయింది. బ్రాక్లీ అయితే ముట్టుకుంటే అట్లా మ్యాష్ అయిపోతుంది. సో ఇప్పుడు అయితే బ్రాక్లీని పక్కకు తీసుకుంటున్నా. నార్మల్ వాటర్లో, నార్మల్ టెంపరేచర్ ఉన్న వాటర్లో ఇట్లా one spoon one and half spoon తింటుంది పాప. వన్ అండ్ హాఫ్ స్పూన్ సెర్లక్ వేసుకొని దాన్ని బాగా మిక్స్ చేస్తున్నా, అస్సలు లమ్స్ లేకుండా. యాక్చువల్లీ బాయిలింగ్ వాటర్లో కొంచెం వేరే గిన్నెలో తీసుకొని కలిపి వేయొచ్చు, కానీ ఇది సింపుల్ కదా, టూ స్పూన్స్కి అంత అవసరం లేదు అనిపించింది నాకైతే పర్సనల్లీ. సో నేను డైరెక్ట్గా కోల్డ్ వాటర్లో యాడ్ చేసుకొని తర్వాత బాయిల్ చేస్తున్నాను. ఇక్కడ ఈ కన్సిస్టెన్సీ దీనికన్నా కొంచెం థిక్. ఇప్పుడు ఎయిట్ మంత్స్ అయింది గ్రియా, సో బాగానే తింటుంది కాబట్టి ఇంకొంచెం టైట్గా వచ్చిన తర్వాత తీసేస్తా. ఇట్లా తినిపించేలాగా కన్సిస్టెన్సీ అయితే బెటర్. చేయితో బాగా తింటుంది గ్రియా స్పూన్తో కన్నా. సో ఇప్పుడు ఫస్ట్ బ్రాక్లీ మ్యాష్ చేస్తున్నాను. జస్ట్ అట్లా చన్నీలోకి తీసుకొని అది జస్ట్ ప్రెస్ చేస్తే చాలు. ఏం రావట్లేదు అనుకోవద్దు, వెనక సైడ్ వస్తుంది కదా, ఇదే మనము ఫింగర్తోని పీ పీల్ చేసినట్టు తీసుకుంటాం అన్నమాట.
నెక్స్ట్ సెరిలక్ని కూడా ఒక టూ స్పూన్స్ వేసుకొని సేమ్ అట్లానే చెన్నీలో పట్టుకోవాలి. ఈజీగా వచ్చేస్తుంది. ఇట్లా ఇట్లా వచ్చిన దాన్ని మిక్స్ చేసుకోవాలి. దీన్ని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని యాక్చువల్లీ ఫస్ట్ కొంతసేపు మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా తింటుంది. ఒక హాఫ్ పోర్షన్ వరకు చాలా ఇంట్రెస్టింగ్గా తింటుంది. మిగతా హాఫ్ లేదంటే హాఫ్ కన్నా ఎక్కువైనా తింటుంది. ఆ మిగతాది ఏం చేయాలంటే నేనేం చేస్తాను అంటే పర్సనల్లీ వన్ అవర్ తర్వాత లేదంటే అట్లా టైం తీసుకొని మెల్లిమెల్లిగా ఫీడ్ చేస్తే అది కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా ఇదంతా ఉగ్గు గిన్నెలోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇంకా సిక్స్టీ ఎంఎల్ వాటర్ తాగిపియాలి.
ఒక న్యూ మామ్‌గా నేను తెలుసుకుంది ఏంటంటే, ఫస్ట్ మీరు తినేయాలి. మీరు తిన్నాక మీరు ఓపిక పోయేంత వరకి వాళ్ళకి తిరిగి తిరిగి తినిపించవచ్చు.
తీయండి చిన్న పాపను, తీయండి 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 చిన్న పాపను తీయండి. Good girl. That's my super girl. ఎంత మంచి తింటుంది చిన్న పాప, చిన్న పాప. గియా. ఆమా ఆమా.
బ్రాకలీ డైరెక్ట్ కూడా నేను టూ త్రీ టైమ్స్ తినిపించాను. అట్లనే ఇంకా తొందరగా తింటది, ఫాస్ట్‌గా కావాలి కావాలి అన్నట్టు తింటది. అది బాగా ఉడికిపోయి సిల్కీ ఉంటుంది కదా, అందుకని అట్లా తింటదేమో ఫాస్ట్‌గా. తొందరగా నోట్లో మెల్ట్ అవుతుంది అట్లా ఈజీగా. కానీ వన్ మీల్ అయినా సెరిలక్ పెడుతున్నా, ఎందుకంటే రైస్ పప్పులు అన్నీ కలిసి ఉంటాయి కదా, సో One meal compulsory.
చూడు. గి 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 గి.
ఎక్కడ నేర్చుకుందో తెలియదు కానీ ఈ మధ్య తలూపుతోంది, వద్దు నో నో అన్నిటికీ. అప్పుడప్పుడు అట్లా వాటర్ తాగిస్తున్నా, సో నోట్లో కొంచెం క్లీన్ అయ్యి మళ్ళీ స్పేస్ ఫామ్ అవుతుంది, ఫుడ్ మళ్ళీ ఈజీగా తిననుకుంటుంది. గ్రియా మా ఇద్దరితో ఆడి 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 నైట్ లేట్గా పడుకుంటుంది. టూ వన్ టూ అవుతుంది, వన్ థర్టీ టూ అవుతుంది. అస్సలు నిద్ర లేదు. నా కళ్ళు చూడండి అసలు.
చెప్తే తిన్నావా నా చిన్న పాప?
తినిపించే కన్సిస్టెన్సీ కొంచెం టైట్ అయినా కూడా నేను వాటర్ యాడ్ చేసుకొని లూజ్ చేసుకొని తినిపిస్తా. అండ్ అంతే. Thank you guys for watching this video. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు హకునా matata. Don't worry, be happy, keep your baby healthy.